Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కొలస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రికలో నుంచి ఒకటవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదువుకుందాం. ఇరవై నుంచి ఇరవై రెండు వచనాలు.
మరియు గతకాలమందు దేవునికి దూరస్థులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధభావం గలవారునై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
మరియు గతకాలమందు దేవునికి దూరస్తులమును మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాగుణ మహోన్నతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభువా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి, నీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క బుధవారము ప్రభువా నీ సన్నిధిలో చేరి మేమందరము నిన్ను స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానించటానికి, విజ్ఞాపన చేయటానికి ప్రభువా నీవు మాకు ఇచ్చినటి అవకాశమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మమ్మల్ని నీ యొక్క హస్తాలకు అప్పగిస్తూ ఉన్నాం ప్రభువా. ప్రభువా నన్ను నీ సిలువ చాటును మరుగు చేసుకునండి. నీవే నా తండ్రి నా నోటిని బూరగా వాడుకొని నీ వాక్యమును నీ బిడ్డలతో సూటిగా మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీవే తోడైండమని దీవించమని యేసునామములో అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అపోస్తలుడైన పౌలు ఏమి రాస్తారంటే, మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మును కూడా. ఏమంటున్నారండి? గతకాలమందు, గతకాలం అంటే గడిచిన కాలంలో, గడిచిన జీవితము, మన యొక్క పాత జీవితంలో మనం ఎలా ఉన్నామంట? దేవునికి దూరముగా ఉన్నామంట.
దూరస్థులు.
దేవునికి దూరముగా ఉండేది ఎవరు? దేవునికి దూరంగా, తల్లిదండ్రులకి దూరంగా ఉన్నారంటే చదువుకోవడానికి వెళ్తారు, లేకపోతే జాబులు చేయడానికి వెళ్తారు, లేకపోతే అవిధేయమైనటువంటి పిల్లలు ఉంటే తల్లిదండ్రులను విడిచిపెట్టి దూరంగా ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. దూరంగా ఉన్నారంటే చాలా రకాల అర్థాలు ఉంటాయి. కానీ మనము ఇక్కడ మన గురించి ఇక్కడ ఏమన్ ఉందంటే, గత కాలం ముందు దేవునికి దూరస్తులుగా ఉన్నారు. దేవునికి దూరంగా ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? అస్తవ్యస్తంగా ఉంటాయి. దేవునికి దూరంగా ఉంటే మన జీవితాలు సరైన మార్గంలో ఉండవు. మన జీవితాలు దారి తప్పిపోయిన పరిస్థితిలో ఉంటాయంట. దేవునికి దూరస్తులు, దూరంగా ఉన్నవారు ఎలా ఉంటారంటే లోకంలో ఉంటారు. మనలో వెలుగు కానీ చీకటి కానీ ఏదో ఒకటే ఉంటది. వెలుగు చీకటి మిళితమై ఉంటదా? ఉండదు. మనం లైట్ వేయగానే ఏముంటది?
వెలుగు
వెలుగు వస్తుంది. లైట్ తీయగానే ఏమొస్తుంది?
చీకటి.
చీకటి వస్తుంది. ఏదో ఒకటి మాత్రమే ఉంటది. మనం దేవునికి దూరంగా ఉన్నామంటే అపవాది మనకి దగ్గరగా వస్తాడు. దేవునికి దో-, దగ్గరగా ఉండే అపవాది మనకి దూరంగా వెళ్ళిపోతాడు. ఏదో ఒకటే మన జీవితంలో జరుగుతుంది. మనం అవకాశం ఎవరికి ఇస్తున్నాము? దేవునికి ఇస్తున్నామా లేకపోతే అపవాదికి ఇస్తున్నామా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. దేవునికి దూరంగా ఉండేది ఎవరు అంటే పాపానికి దగ్గరగా ఉన్నవారు, అపవాదికి దగ్గరగా ఉన్నవారు, వీరు మాత్రమే దేవునికి దూరంగా ఉంటారంట. లోకాసల్లో లోకేచ్ఛల్లో ఎవరైతే మునిగిపోతారో వారు దేవునికి దూరంగా ఉంటారు.
దూరం.
లోకానికి మగ్గు చూపేవారు, లోకంలో ఉన్నటువంటి క-, నేత్రాస, జీవపుడంబము, శరీరాస, వీటికి మాత్రమే ఆశ చూ-, చూ-, ఆశపడే వాళ్ళు ఎలా ఉంటారు?
దేవునికి దూరం.
దేవునికి దూరం అయిపోతారు. అటువంటి వారు ఏం, వారి గురించి ఏం చెప్తున్నారంటే దేవునికి దూరస్తులు, మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము కలవారిని ఉండిన మిమ్మును కూడా. దేవునికి మనకి ఏమి అడ్డుగా వస్తున్నాయి అసలు? పాపము. ఆ దేవుని వాక్యంలో ఒకసారి చూద్దాం చూడండి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
ఆ, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను,
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను, కనుక ఆయన ఆలకింపకున్నాడు.
మరుగుపరచు కనుక ఆయన ఆలకింపకున్నాడు.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. దేవునికి మరుగుపరచలా మనల్ని. దేవునికి సమస్తము తేటగా చూడగల సమర్థుడు. దేవుడు ప్రతి ప్రతి దానిని కూడా స్పష్టంగా చూస్తాడు. సముద్ర దిగంతముల్లో ఉన్నా సరే స్పష్టంగా చూస్తాడంట. ఆయనకి ఏమైనా కనుమరుగైంది ఏమైనా ఉందా? ఏమీ లేదు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతా నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటది. కానీ ఆ దేవుని గురించి తెలియని వాళ్ళు ఇలాగే అనుకుంటారు, నాకు నన్ను ఎవరు చూడట్లేదులే, రూమ్లో ఏదో చేస్తున్నానులే, ఏదో నా మనసులో అనుకుంటున్నానులే, ఎవరికి కనబడకుండా చేస్తున్నానులే అనుకుంటారు. కానీ మనల్ని చూసే దేవుడు ప్రతిదీ కూడా గమనించగలడు. ఆయన మనల్ని చూస్తున్నాడు అని మనం బ్రతకాలి. మనం ఎలా ఉన్నా, ఒంటరిగా ఉన్నా, పది మందిలో ఉన్నా దేవుడు మనల్ని చూస్తున్నాడు అంతే. ఆ ఒక్క కాన్షియస్లో మనం ఉంటే మనం ఎప్పుడు కూడా ఎలా ఉంటాం? అలర్ట్గా ఉంటాం, జాగ్రత్తగా ఉంటాం.
దేవుని
ఈ ఒక్క మాట మనకు తెలియలేదు, నన్ను ఎవరు చూడట్లేదులే అనుకుంటే మన మనసు ఏదో చేయమంటది.
మనల్ని ఎవరన్నా చూస్తున్నారు అంటే మన మనసు ఏముంటది? ఒక భయం, ఒక కంట్రోలింగ్ లో ఉంటది. అందుకే దేవుడు మనల్ని ప్రతి విషయంలో గమనిస్తున్నాడు, మనల్ని పరిశోధిస్తున్నాడంట. పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. పరిశీలన అంటే మన యొక్క వ్యక్తిగత మన యొక్క నడవడికను పరిశీలించడం.
దేవుని రూపంలో ఉండి ఏమీ చేయలేరు కాబట్టి ఆయన ఈ లోకానికి ఎలా వచ్చారంటే మాంసయుక్తమైనటువంటి రూపము ఆయన కల్పించుకుని మరీ వచ్చారు. కేవలం ఎందుకు? మన గురించి, మన యొక్క బలహీనతల నుంచి మనల్ని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆత్మకు చావు లేదు కనుక ఆ దేవుడు మరి మాంసయుక్తమైన నరునిగా, ఒక సాధారణమైనటువంటి మానవుడిగా ఆయన ఈ లోకంలో జన్మించడం జరిగింది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ ఇక్కడ ఏమని రాస్తున్నారంటే మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. ఆ యొక్క మాంసయుక్తమైన దేహమందు. ఒకవేళ ఆ దేహమే రాలేదు, యేసు ప్రభు ఈ లోకంలో జన్మించలేదు, ఆయన మరణించగలరా? మన కొరకు, మన పాపముల కొరకు ఆయన మరణించలేదు. కానీ ఆయన ముందుగానే నిర్ణయించుకుని ఈ లోకానికి వచ్చారు. నేను ఇలా ఇలా జన్మించాలి, ఇంతకాలం జీవించాలి, ఇంతకాలం నేను పరిచర్య చేయాలి, ఈ పలానా వయసు వచ్చాక నేను బలియాగం చేయాలి, ప్రతిదీ కూడా ఆయనకి తెలుసు. అన్ని తెలుసుకుని ఇక్కడికి వచ్చారు. ఏది అన్ఎక్స్పెక్టెడ్ ఏది జరగల. ప్రవచనాలన్నీ కూడా ఆయన నెరవేర్చడానికి ఈ లోకంలోకి వచ్చారు. కానీ కొట్టివేయడానికి వచ్చారా? ప్రవచనాలను కొట్టేయడానికి రాలేదు, కానీ లేఖనములను నెరవేర్చుటకు ఆయన ఈ లోకానికి వచ్చెను అని బైబిల్లో రాసి ఉంది. ఆయన ఏ చిన్న పొల్లు కూడా కొట్టివేయలేదు, కానీ ప్రతిదీ కూడా ఆయన నెరవేర్చెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. ఎప్పుడు? కేవలము మరణమైన తరువాత మాత్రమే. మరణం ముందు మనందరినీ ఏం చేశారు? గెలిపించారు. ఓడించారా? యేసు ప్రభు ఓడిపోయారా? యేసు ప్రభు ఓడిపోలేదు. ఆయన గెలిచి మనందరినీ కూడా గెలిపించారు. ఎలా గెలిపించారు అని ఆలోచన చేస్తే చూద్దాం. చూడండి, అక్కడే రెండవ అధ్యాయంలోనే పదిహేనవ వచనం చూద్దాం. ఆయన ఎలా గెలిపించారు మనల్ని? కొలస్సీ రెండవ అధ్యాయము పదిహేనవ వచనం.
పదిహేను. మరియు అపరాధముల వలనను
మరియు అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన
శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులకు సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి
సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి
మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి
మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను.
ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను. ఆయన ప్ర ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని బట్టి తెచ్చి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచెను కనపరిచెను.
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనబరచెను. ఏం చేశారంటే అండి, సీక్రెట్ గా చేశారా యేసు ప్రభు వారు?
బాహాటం.
బాహాటముగా అందరూ ప్రపంచం అంతా చూస్తా ఉండగా మన యొక్క పాపములకు అక్కడ రుణము చెల్లించారు. సీక్రెట్ సీక్రెట్ గా చేశారనుకోండి ఎవరు నమ్మరు. కనుక యేసు ప్రభు వారు ఇక్కడ చూడండి, మన యొక్క అపరాధముల వలన శరీరం మందు సున్నతి పొందక ఉండుట వలన మనం ఎలా ఉన్నామంట? మృతులై ఉన్నాము, మృతులు, చనిపోయి ఉన్నాము, ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నాము. మనలో ఏమాత్రపు జీవము లేదు. మనము చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనలను ఏం చేస్తున్నారంటే దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన, కానీ మన యొక్క పాపములకు ఆయన ఏం చేస్తున్నాడంటే వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును, ఆ యొక్క పత్రాన్ని ఏం చేస్తున్నంట మేకులతో సిలువకు కొట్టి, సిలువకు కొట్టేశారు అంటే ఏంటి?
మేకులతో సిలువకు కొట్టి దాని
అది యేసు ప్రభు వారే. ఆయనే మన పాపములకు రుణము చెల్లించడానికి ఆయన లోకానికి వచ్చారు. ఆయనని ఏం చేశారంట? మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మన మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి తనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
దాని మీద చేవ్రాతను తుడిచివేసి
యేసు ప్రభు వారు చనిపోయినా కానీ మూడవ రోజు తిరిగి లేచారు సజీవులుగా. శారీరకంగా బ్రతికుండటమే కాదు కానీ ఆత్మీయంగా మనము బ్రతికున్నాము లేదా? అసలు జీవితం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఈ లోకంలో మరణించి పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత అసలు జీవితం స్టార్ట్ అవుతుంది. అసలు మెయిన్ Life ఇదే అనుకుంటాం. కానీ ముఖ్యమైన జీవితం ఎప్పుడు అంటే అసలు అసలు సిసలైన జీవితము పరలోక రాజ్యంలోకి అడుగు పెట్టాక. అక్కడికి అడుగు పెట్టాలంటే ఇక్కడ మనం ఎలా ఉండాలి? పర్ఫెక్ట్ గా ఉండాలి ఉండాలి. యుద్ధానికి వెళ్ళేవారు ఏం చేయాలి?
కవచాలు ధరించుకోవాలి.
కవచాలన్నీ కూడా సిద్ధపరచుకోవాలి.
యుద్ధం అనేది ఏ వైపు నుంచి ఎవరు వచ్చి మనల్ని బీట్ చేస్తారో మనకు తెలియదు. సో మనము అన్ని ఆయుధాలు సంపాదించుకుని ఈ లోకంలో మనం సిద్ధపాటు కలిగి ఉంటేనే మనము పరలోక రాజ్యానికి వెళ్ళటానికి అవకాశాన్ని పొందుకుంటాము. కనుక యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచారు, మనము కూడా సజీవులమై తిరిగి లేస్తాము. కనుక దినాన తిరిగి లేచిన తర్వాత మనము ఆయనతో పాటు పరలోక రాజ్యంలో ఆయన యొక్క కుడి పార్శ్వమందు, ఆయన సింహాసనమందు మనము కూడా కూర్చుండబెట్టబడతాము. అటువంటి ధన్యత మరి మనందరికీ రావాలంటే మనం ఎలా ఉండాలంట?
చూద్దాం.
దేవునికి ఇష్టంగా బ్రతకాలి.
దగ్గరగా.
మునుపు దూరస్తులుగా ఉన్నాము, ఇప్పుడు మనం ఎలా ఉండాలంటే దగ్గరగా ఉండాలి. ఆయన సన్నిధిలో సమీపంగా దగ్గరికి రావాలంట. అబ్రహాము దేవుని సన్నిధిలో వచ్చి ఆయనకు సమీపంగా దగ్గరకు వచ్చిన బైబిల్లో ఉంటది. సన్నిధికి రావడం వేరు, ఆయనకు సమీపంగా రావడం వేరు. సన్నిధికి చాలా మంది వస్తారు, కానీ ఆయనకు సమీపంగా ఉన్నామా దూరంగా ఉన్నామా అనేది మనము ఆలోచించాలి. సమీపంగా ఎవరున్నారంటే హనోకు దేవునికి సమీపంగా ఉన్నాడు, మరణాన్ని రుచి చూడకుండా వెళ్ళిపోయాడు. ఏలియా దేవునికి సమీపంగా ఉన్నాడు, మరణాన్ని రుచి చూడకుండా వెళ్ళిపోయాడు. అంటే మిగతా వాళ్ళు లేరా అంటే ఉన్నారు, కానీ వీరు ఎంత సాన్నిహిత్యాన్ని దేవునితో పొందుకున్నారో ఆ వాళ్ళ యొక్క జీవితం ద్వారా మనము నేర్చుకోవాలి. మనము కూడా మరి దేవునికి సమీపంగా ఉన్నామా లేకపోతే దేవునికి దూరంగా ఉన్నామా అనేది ఎవరికి వాళ్ళు ప్రత్యేకంగా మనం పరిశీలన చేసుకోవాలి. మన జీవితంలో ఎప్పుడు పరిశీలన చేసుకుంటేనే మనము కరెక్ట్ వేలో వెళ్తాం. పరిశీలన ఎప్పుడైతే మనలో పోతుందో ఆత్మీయంగా మనము దారి తప్పిపోయిన పరిస్థితులు అపవాది ఖచ్చితంగా తీసుకొస్తాడు. కనుక మనకి ప్రతి క్షణము మనం లోకంలో బ్రతుకుతున్నామంటే లోకం అంటేనే పాపం. ఈ పాప లోకంలో బ్రతికేటప్పుడు ప్రతి చిన్న విషయం చేసుకోవాలి. పరిశీలన లేకపోతే మనం ఎలా ఉంటామంటే మనలో మెలకువ అనేది తగ్గిపోతుంది. కనుక విశ్వాసులమైన మనము, దేవుని యొక్క బిడ్డలుగా ముద్రించబడిన మనము, మనం ఏం చేయాలంట? పరిశీలన చేసుకోవాలి. బల్లలో చేవేసేటప్పుడు కూడా మనల్ని మనం ఏం చేయాలి?
పరిశీలన.
పరిశీలన చేసుకోవాలి. ప్రభువా, నీకు అవిధేయంగా నేనేమైనా పాపం చేసానేమో, నేనేమైనా తప్పు చేసానేమో, నేనేమైనా నీకు మరి ఇష్టం లేని పనులు చేసి నిన్ను బాధ పెట్టానేమో అని ప్రతి సమయంలో ప్రతి విషయం గురించి మనము ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి.
పరిశీలన.
ఒప్పుకుని మనం పరిశీలన చేసుకున్నప్పుడు దేవుడు వాటిని ఖచ్చితంగా క్షమించడానికి సిద్ధ మనసుతో ఉన్నాడు. మనం ఒకవేళ ఏ చిన్నదిలే ఏముందిలే అనుకుంటాం, చిన్నది కూడా అపవాది ఏం చేస్తుందంటే దేవుని దగ్గరికి వెళ్ళి నీ బిడ్డ ఈ తగ్గించమని అడగలేదు కదా, ఆ ఒక్కదాన్ని ఎలా క్షమిస్తావు? అడిగితేనే కదా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, అడుగు ప్రతివానికి ఇస్తానంటున్నాడు దేవుడు. మరి నీ బిడ్డ నిన్ను అడగలేదు కదా ఈ పాపం క్షమించమని, ఆ ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది కదా, దాన్ని బట్టి నువ్వు ఎలా క్షమాపణ ఇస్తావు అని అంటాడు. కనుక ప్రభువా, నాకు తెలిసి తెలియక చేసిన ఏ బలహీనత అయినా నన్ను క్షమించు అని అడగాలి. పరిశుద్ధాత్మ దేవుని కూడా మనం అడగాలి, నన్ను ప్రతి బలహీనతను ఒప్పింప చేయమని అడగాలంట. ఆయన మనల్ని ఏం చేస్తాడంటే ఒప్పింపజేస్తాడు. మనకు మనం ఒప్పుకోవాలంటే ఒప్పుకోలేం, గుర్తుండవు. అంతేకాని అన్ని గుర్తుంటాయా? మన యొక్క బ్రెయిన్ లో చాలా తక్కువే గుర్తుంటాయి, చాలా చిన్న మెమరీ మనది. అంటే దేవుని కంటే చిన్న చెప్తున్నా, మామూలుగా మనుషుల యొక్క మెమరీ చిన్నదా అంటే చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, పరిశోధన చేసే వాళ్ళు ఉన్నారు, మంచి మంచి నాలెడ్జ్ పర్సన్స్ ఉన్నారు. కాకపోతే దేవుని కంటే మనము చాలా పరిమిత జ్ఞానం, దేవునిది అపరిమిత జ్ఞానం. ఆయన మర్చిపోవటం అనేది ఉండదు. అపవాది కూడా గుర్తుంచుకుంటాడు, కానీ మనమే మర్చిపోతాం. అందుకే అపవాది దగ్గర మనము దేవుని అవమానపరచకూడదంటే ప్రతి విషయంలో మనం ఏం చేయాలంట, దేవుని యొక్క క్షమాపణను పొందుకోవాలి. కనుక ఇక్కడ చూడండి, ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులను చేసి. నిరాయుధులు అంటే ఎటువంటి ఆయుధాలు లేని వారిని నిరాయుధులు అంటాం. ఆయుధాలు ఉన్నా కానీ వాళ్ళని ఏం చేశారంట, ఓడించేశారు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ఏదైనా చేయగలరు. కానీ దేవుడు అక్కడ యేసు ప్రభువారు అక్కడ గెలిచారు కాబట్టి వాళ్ళు ఏమీ చేయటానికి అవకాశం లేదు. ఆయుధాలు ఉన్న వేస్ట్ అయిపోయింది. అందుకే నిరాయుధులను చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటకముగా బాహాటముగా వేడుకకు కనబరచెను. దేవుడు ఆయన క్రియల చేత మనందరినీ కూడా సిలువలో కొనుక్కున్నారు, విలువ చేత మిమ్మల్ని కొనుక్కున్నారన్నారు. మనందరము అనుకుంటాము నేను వేస్ట్ అనుకుంటాం, కానీ మనల్ని వేస్ట్ అని దేవుడు చూడట్లేదు, మనందరినీ యూనిక్ గా చూస్తున్నాడు, అంటే ప్రత్యేకంగా చూస్తున్నాడంట. నువ్వు ప్రత్యేకమైన దానవు, నీవు నాకు ఇష్టమైన బిడ్డవు, నేను నిన్ను విలువ పెట్టి కొనుక్కున్నాను. ఇది తెలియక చాలా మంది ఏం చేస్తారంటే ఆ చనిపోతా ఉంటారు, తెలియదు పాపం వాళ్ళకి. అటువంటి వారికి మనం ఏం చేయాలంటే వాక్య రూపకముగా ఇవి చూపించి వారిని బలపరచాలి. మనం బలపరచకపోతే వారు ఆత్మీయంగా ఏమాత్రం కూడా దేవునికి కనెక్ట్ అవ్వలేరు. ఈ రోజు జరగబోతున్న ఈ ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన ఏంటంటే, ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే దేవునికి మరి దూరంగా ఉన్నారో అటువంటి వారందరి గురించి మనం ఏం చేస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. విజ్ఞాపన చేయకపోతే వారు దేవుని దగ్గరికి రాలేరు, ఆటోమేటిక్ గా రాలేరు. కనుక రాలేరు కాబట్టి మనం ఏం చేయాలంటే విజ్ఞాపన చేయాలి ఖచ్చితంగా. యేసు ప్రభు వారు మన గురించి విజ్ఞాపన చేస్తున్నారు. ఆయన పోలి నడుచుకుంటున్న మనము కూడా మనము నశించిపోయే వారి గురించి విజ్ఞాపన చేయాలి. కుటుంబస్తులు ఎవరైనా దేవునికి దూరంగా ఉంటే వారి గురించి చేయాలి. మన చుట్టుప్రక్కల వారు ఎవరైనా ఉంటే వారి గురించి చేయాలి. దారి తప్పిపోయే పరిస్థితిలో దేవునికి దేవుని గురించి తెలిసి కూడా దారి తప్పిపోయే వారు ఉంటారు. అటువంటి వారి గురించి ప్రార్థన చేయాలి. అందుకే యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ఏ ఒక్కరూ నశించిపోకూడదు, అందరూ రక్షించబడి దేవుని సన్నిధికి చేరాలి, పరలోక రాజ్యానికి చేరాలి. అందుకని ఆయన ఈ లోకానికి వచ్చి సమాధానం లేని మనలను సమాధాన పరచడానికి ఈ లోకానికి వచ్చారు. తండ్రికి మనకి మధ్య సమాధాన స్థితి కలిగి ఆయన ఈ లోకానికి వచ్చారు.
అరణ్య
ఒకవేళ ఆయన ఈ లోకానికి రాకపోతే తండ్రికి మనకి మధ్య ఉన్న సమాధాన స్థితి ఏమైనా ఉంటదంటారా? ఏమాత్రము ఉండదు. కనుక ఒక మాట చూద్దాము. ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయము పదిహేను వచనం ఒక మాట చదువుకుని ముగించుకుందాం. రెండవ అధ్యాయము పదిహేనవ వచనం.
ఇట్లు సంధి చేయుచు
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు
ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి
ఒక్క నూతన పురుషునిగా సృష్టి ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి
దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలనని
దేవునితో సమాధాన పరచవలనని ఈలాగు చేసిన గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు.
ఇలాగ చేసిన గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు అన్నాడు.
హల్లెలూయా. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన ఆ ద్వేషమును సంహరించి. ద్వేషం ఎవరికి అంటే ఎవరి మధ్య ద్వేషం? దేవునికి నరులకి మధ్య ద్వేషమే మిగిలింది.
దేవునికి మనం.
ఏమైనా సమాధానం ఉందా? సమాధానం లేదు.
మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికి వారికి సమాధాన సువార్తను ప్రకటించెను.
ఆ ఆయన వచ్చి దూరస్తులైన మీకు సమీపస్తులైన వారికి సమాధాన సువార్త ప్రకటించెను. ఆయన ఈ లోకానికి వచ్చి సువార్తను ప్రకటించి మనందరి కోసం ఆయన చేసిన యొక్క త్యాగము వలన, ఆ యొక్క బలియాగము వలన తండ్రికిని మనకుని మధ్య సమాధాన సువార్తను ప్రకటించారు, సమాధానాన్ని ఏర్పాటు చేశారు. ఒకవేళ ఆ సమాధానమే లేకపోతే ఈ రోజు మనం సన్నిధిలో ఇలా కూర్చుని ఉండలేము. దూరంగా ఉన్నటువంటి మనలను, సమాధాన స్థితి లేని మనలను ఒక మరి మన మనసు ప్రశాంతంగా నిబ్బరంగా ఉంది అంటే దేవుడిచ్చే సమాధానమే. చాలా మందికి ఇంట్లో సమస్యలు ఉంటాయి, కాదంటలేదు. సమస్యల వలన మనము దేవుని దగ్గర కూడా రాలేని పరిస్థితులు ఉంటాయి. కానీ అటువంటి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో గట్టిగా ప్రార్థన చేస్తే అటువంటి అసమాధాన స్థితి నుంచి దేవుడు సమాధాన స్థితిని ఖచ్చితంగా కల్పిస్తారు.
చేరుకోండి.
సమాధానం మనకి ఆ ఎవరితో మాట్లాడినా రాదు. మన దగ్గర మనుషులు ఎవరో ఒకరు వస్తా ఉంటారు, వాళ్ళతో మాట్లాడినా మనకి సమాధానం అనేది దొరకదు. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మోకాళ్ళు వంచి ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మనం దేవుణ్ణి సమీపిస్తామో, ఆయన ఖచ్చితంగా మనకి సమాధానం ఇస్తారు. ఆయన సమాధాన కారకుడై ఉన్నాడు. ఆయన సమాధాన సమాధానానికి అధిపతి, సమాధానానికి అధిపతి కనుక ఆ యొక్క అధిపతి దగ్గరకు మనం ఎప్పుడైతే వస్తామో మరి దేవుని దేవుని యొక్క బిడ్డలుగా మనం ముద్రించబడతామో, ఆయన సమాధానాన్ని పొందుకొని మనం కూడా దేవుని యొక్క కృపకు పాత్రులుగా ఉంటాము. కనుక ఇక్కడ ఏమన్నారంటే సమాధాన స్థితిని పొందుకొని మరి మనం కరెక్ట్ గా దేవుని సన్నిధిలో దినదినము దినదినము వర్ధిల్లాలి. వర్ధిల్లకుండా ఇతరులకు అనుకూలంగా లేకుండా మనం ఉంటే మనం ఏమాత్రం కూడా ఆశీర్వదించబడలేము. కనుక మనం ముందు మనం సమాధానం పొందుకుని ఇతరుల కోసం విజ్ఞాపన చేద్దాం. మరి మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, చుట్టుప్రక్కల వారు అవ్వచ్చు, మన ఇంకెవరైనా అవ్వచ్చు, సంఘంలో ఉన్న వారు అవ్వచ్చు, ఎవరైనా పర్వాలేదు. అంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని బిడ్డే. సో ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఎవరు కూడా లోకంలో విడిచిపెట్టబడకూడదు. మన వంతు మనం చేద్దాము, దేవుడు వారిని ఆయన సమయంలో వారిని రక్షిస్తారు. కనుక సమాధానం చేత మనందరము ఉండాలంటే దేవునికి ఎలా ఉండాలంట? విధేయులుగా ఉండాలి, దేవునికి ఇష్టంగా ఉండాలి. ఆయన ఎదుట మనం ఎలా ఉండాలంటే నిందారహితులుగాను, నిరపరాధులుగాను, నిర్దోషులుగాను, పరిశుద్ధులుగాను ఉండాలి. మనలో పరిశుద్ధత ఉందా లేదా? నిరపరాధులుగా ఉన్నామా లేదా? నిందారహితులుగా ఉన్నామా లేదా? నిందలు పొద్దాక మోయాలంటే అంటే అంత ఈజీ ఏం కాదు. అనవసరమైన నిందలు మోయాలంటే చాలా భయంకరమైన ఏమంటాము ప్రెషర్. అది నింద మోయటం అనేది చాలా భయంకరం. చేయని తప్పులకు కూడా కొన్ని మోపేస్తా ఉంటారు. కానీ అటువంటి నిందలు వచ్చినప్పుడు మనము మౌనంగా ఉండి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంట, అవన్నీ కూడా దేవుని సన్నిధిలో పెడితే దేవుడు వాళ్ళకి ఎలా రిజల్ట్స్ ఇవ్వాలో అలా ఇస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం మనకి ఎలా రిజల్ట్స్ ఇవ్వాలో అలా ఇస్తారు. ఎవరికి ఏది ఇవ్వాలో ఆయన చక్కగా పోర్షన్ చేసి అప్పచెప్పేస్తారు. కనుక మనం ఎవరిని ఆశ్రయించాలంటే దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాలి.
దేవుడు.
కనుక ఆయన మనకి సమాధానాన్ని ఇస్తారు. మరి ఆయన పరిశుద్ధతను, ఆయన యొక్క నీతిని సమస్తమును మనందరికీ దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఆయన రాకడ కొరకు మనందరినీ సిద్ధపరచునుగాక.
ఆమేన్.
మనందరం కూడా ఆత్మీయంగా దినదినము వర్ధిల్లునుగాక.
ఆమేన్.
అనేకుల గురించి ఇంకా బహుగా ప్రార్థనకూలముగా ఉందుముగాక.
ఆమేన్.